Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి నల్ల చేశాను ఫ్రెండ్స్. నల్ల అంటే నెత్తురు వేట మాంసం మటన్కి సంబంధించింది. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. రకరకాలుగా చేస్తారు ఎవరి స్టైల్లో వాళ్ళు. నా స్టైల్ ఇది, నేను చేసే స్టైల్లో చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది ఆ నెత్తురుని ఒక గిన్నెలో పెట్టి వేరే పాత్రలో వాటర్ పోసి ఆ పాత్రలో ఈ గిన్నెను పెట్టి బాయిల్ చేసి ముక్కలు కట్ చేసి పోపు పెడతారండి. బట్ నేను అలా కాదు, డైరెక్ట్గా నల్లనే పోపు పెట్టాను. ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, డిఫరెంట్ మీకే తెలుసుద్ది. ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. ముందుగా ఈ నల్ల ఇదిగోండి, ఇది 350 రూపాయలు అండి ఈ నల్ల. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, కరివేపాకు. పోపు పెట్టుకోవడానికి ఆయిల్ వేడవగానే ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకోవాలి. ఈ పోపు దినుసులు వన్ బై వన్ వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఈ పోపు దినుసులు వేగగానే టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక కరివేపాకు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ఇవి వేగాలండి, పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. ఒక స్పూను పసుపు వేసుకోవాలి. అది మగ్గే లోపల మనం ఈ నల్లకి ఉప్పు, కారం పట్టిద్దాము. నేను తీసుకున్న నల్లకి 3 స్పూన్లు కారం, 2 స్పూన్లు సాల్ట్ పట్టింది. ఈ పోపు కూడా మగ్గిందండి. ఈ నెత్తుర్ని మనం కొంచెం మద్దన చేసుకోవాలి, పిసకాలి. ఈ మగ్గిన పోపులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మగ్గే లోపల దీన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ రకంగా కలుపుకోవాలండి, చేత్తోటి మద్దన చేయాలి చిన్న చిన్న పీసెస్గా. కళ్ళు తిరుగుతున్నాయి దీన్ని చూస్తుంటే, తినాలంటే తప్పదు కదా ఫ్రెండ్స్. ఈ విధంగా చేయాలి. చూడండి, కళ్ళు తిరిగిపోతున్నాయి నాకైతే. ఈ మద్దన చేసుకున్న నెత్తుర్ని మనం పోపు మగ్గింది కదా, ఆ మగ్గిన పోపులో వేసుకొని కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా. కారమైనా సాల్ట్ అయినా ఇప్పుడే వేసుకోవాలండి. ఇది వేగినాక కలవదు, పైనే ఉంటుంది సాల్ట్ అయినా కారం అయినా. తక్కువైతే ఇదిగో ఈ రీజన్లో ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు వేసుకోవాలి చూసుకొని. అడుగంటకుండా తిప్పుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్ దీన్ని. ఈ విధంగా వస్తూ ఉంటుంది ఉడికే కొంది. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి.
ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్. దగ్గర పడింది. అయిపోయింది ఫ్రెండ్స్, నెత్తురు రెడీ అయిపోయింది. లాస్ట్ మినిట్లో కొత్తిమీర వేసుకోవాలి. స్టవ్ కట్ చేసుకొని రైస్లో పెట్టుకొని వడ్డించుకొని తిని చూద్దాం ఫ్రెండ్స్, టేస్ట్ ఎలా ఉందో నేను తిని చెప్తాను. చూడండి ఎలా ఉందో. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.